హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఉపసంహరించుకోవాలి.
టూ విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఉపసంహరించుకోవాలి.
టూ విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఉపసంహరించుకోవాలి. ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని రాజకీయాలకు వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు యొక్క అవకాశవాద రాజకీయాలకు వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఈరోజు గుంతకల్ పట్టణంలో ఆలూరు రోడ్లో ఉన్నటువంటి ఏటీఈ ఆఫీస్ కార్యాలయం ముందు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ఇచ్చేసినటువంటి ప్రజలకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున అభినందనలు తెలుపుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల కాలంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 6 నెలల కాలంలో ప్రజల మీద విపరీతమైనటువంటి విద్యుత్ ఛార్జీలు మోపాలని చెప్పి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఎందుకంటే ట్రూ అప్ ఛార్జీలు అంటే గతంలో ఏదైతే మనం కాల్చింటామో 2021 నుంచి కానీ 22 వరకు కానీ, లేకపోతే 22 నుంచి 23 వరకు కానీ, ఆ విధంగా 23 నుంచి 24 వరకు కూడా ఈ పద్ధతిలో విద్యుత్ ఛార్జీలు అనేది ఏదైతే గతంలో కాల్చిన దానికి మళ్ళా ఆ విధమైనటువంటి లెక్కాచారాలు చేసి మళ్ళా ప్రజల మీద భారాలు వేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా దాదాపు కంటే 9,412 కోట్ల రూపాయలు ఒక పారి వేయడం జరిగింది ఈ 6 నెలల కాలంలోనే. మళ్ళా రెండో దఫా 6,029 వేల కోట్ల రూపాయలు కూడా దాదాపు కంటే 15,441 వేల కోట్ల రూపాయలు ప్రజల నుండి పిండుకోవాలని ఆలోచన చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు యొక్క అవకాశవాద రాజకీయాలకి పరాకాష్ఠ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నికలప్పుడు మేము విద్యుత్ ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు బాదుడే బాదుడు అనే పేరుతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే దానికి విరుద్ధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ట్రూ అప్ ఛార్జీలు వేసి ప్రజల్ని పిండుకోవాలని ప్రయత్నం చేసిందో అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేయడం అనేది చంద్రబాబు నాయుడు యొక్క అవకాశ రాజకీయాలకు, ఊసరవెల్లి విధానాలకు నిదర్శనం అని చెప్పి కూడా సిపిఎంఎల్ రూరల్ పార్టీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే ట్రూ అప్ ఛార్జీలు ఇప్పుడు పెంచడం అనేది జరుగుతుందో 90 పైసలు మన నుండి వసూలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళా ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేసే 1 రూపాయ 63 పైసలు, 1 రూపాయ 73 పైసలు మళ్ళా మనతో వసూలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తంగా అయితే ఆ 3 రూపాయల 63 పైసలు మన ద్వారా కూడా వసూలు చేసే ప్రయత్నాలు ఈ యూనిట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధానాలు అయితే ఖచ్చితంగా పూర్తిగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి విధానాలు ఇది. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలు కూడా పూర్తిగా నష్టదాయకమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈ విధంగా ఉండడం అనేది కూడా ప్రజలకు తీవ్రమైన నష్టం. ఇప్పటికే నిత్యావసర వస్తువులు కావచ్చు, లేకపోతే గ్యాస్ కానీ, డీజిల్ కానీ, లేకపోతే పెట్రోల్ కానీ, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఏదైతే పప్పు, అదేవిధంగా బియ్యం కానీ అనేక వస్తువులు కూడా ఈ పొద్దు కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా విద్య, వైద్యం కూడా కొనలేని పరిస్థితుల్లో కూడా ఈ పొద్దు ప్రజలు ఉన్నారు. అంతో ఇంతో సంపాదించుకున్నటువంటి ప్రజలు కూడా పేద ప్రజలు అప్పులు పాలయ్యే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు సంపద సృష్టించి పేద ప్రజలకు పంచుదామని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే అధికారంలోకి వస్తానే ఒక రకమైనటువంటి అనేక రకాలమైనటువంటి పన్నులు వసూలు చేసుకుని ప్రజల నుంచి పిండుకోవాలనే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యొక్క ఏ విధంగా ఉంటుంది తన పరిపాలన అని చెప్పి. చంద్రబాబు నాయుడు పరిపాలన అంతా కూడా కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారు వర్గాలకు, అదేవిధంగా బహుళజాతి కంపెనీలకు ఊడకం చేసే పరిస్థితి ఉంటుంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు విధానాలన్నీ కూడా ప్రపంచ బ్యాంక్ విధానాలను కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కూడా ప్రపంచ బ్యాంక్ జీతగాడు కూడా ఉంటాడంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ రోజు కమ్యూనిస్టు పార్టీలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. గతంలో అయితే బషీరాబాద్ లో కూడా దాదాపు కంటే పోలీస్ కాల్పులు జరిపి ముగ్గురిని విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాల్పులు జరిపితే ముగ్గురు మరణించడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి విధానాలు అవలంబించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పూర్తిగా వ్యతిరేకంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కూడా పేద ప్రజల మీద, కార్మికులు కూడా, మహిళల మీద విచ్చలవిడిగా ఒక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించుకునే విధంగా, లేకపోతే స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎంఎల్ న్యూ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.